ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. బూర్గంపాడు మరియు సారపాక విద్యుత్ వినియోగదారుల కొరకు మెరుగైన విద్యుత్ నిమిత్తం గత రెండు నెలలుగా సారపాక మరియు బూర్గంపాడు ముప్పై మూడు పదకొండు కేవీ సబ్ స్టేషన్ మధ్య కోటి యాభై లక్షలతో కొత్తగా ముప్పై మూడు కేవీ ఇంటర్లింకింగ్ లైన్ వేయడం జరిగిందని, దీనిలో భాగంగా విద్యుత్ వినియోగదారులకు పత్రికా ప్రకటన ద్వారా కూడా అంతరాయం తెలియజేశామని, ఈ యొక్క పనిని చేయడం జరిగిందని, మరియు గత రెండు మూడు రోజుల్లో వాతావరణ మార్పుల వల్ల కొన్ని చోట్ల వెంటిలేటర్లు, డిస్కులు ఫెయిల్ అవడం వల్ల అక్కడక్కడ అంతరాయం జరిగిందని తప్ప ఎటువంటి విద్యుత్ కోతలు లేవని, అలాగే మా యొక్క విద్యుత్ సిబ్బంది మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటారని తెలియజేశారు.
అనే ఉద్దేశంతో ఏదైతే చేసిందో ఆ ప్రోగ్రాంలో భాగంగా మన యొక్క బూర్గంపాడు మండలంలో కూడాను ఈ సారపాక సబ్స్టేషన్ మరియు బూర్గంపాడు సబ్స్టేషన్కి మధ్య కొత్తగా థర్టీ త్రీ కేవీ లైను సుమారు కోటి రెండు కోటిన్నర ఖర్చుతోటి ఇది చేయడం అనేది జరిగింది. అయితే దీనిలో మనము అందరికీ కూడాను ప్రెస్ ముఖంగా, పత్రికా ముఖంగా మనము అంతరాయాన్ని ముందుగానే తెలియజేసే ఈ యొక్క వర్క్ అనేది మనం చేయడం జరిగింది. అలాగే మనకి గత రెండు మూడు రోజులుగా వాతావరణంలో మార్పు వల్ల కూడాను కొన్ని చోట్ల లైన్లలో ఇన్సులేటర్లు కానీ డిస్కులు కానీ ఫెయిల్ అయినప్పుడు అంతరాయం అనేది ఏర్పడిందే తప్ప ఎటువంటి విద్యుత్ కోతలు అనేవి మన బూర్గంపాడు మండలంలో కానీ భద్రాచలం డివిజన్లో కానీ ఎక్కడా కూడాను లేవు అని తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క సమస్యలు ఏదన్నా ఉన్నా, విద్యుత్ సమస్యలు ఏదన్నా ఉన్నా, మీకు మీటర్ సమస్య కానీ, బిల్లు సమస్య కానీ, లేకపోతే ట్రాన్స్ఫార్మర్లు ఫెయిల్ అవ్వడం కానీ మీ పొలాల్లో, లేదా మీ యొక్క ఇంటి దగ్గర కరెంటు లేకపోవడం కానీ, ఏదైనా సమస్యలు ఉన్నా కానీ మా యొక్క విద్యుత్ శాఖ సిబ్బంది ఎల్లవేళలా మీకు అందుబాటులోనే ఉంటారు. వారి యొక్క ఫోన్ నెంబర్లు కూడాను సబ్స్టేషన్స్, పంచాయతీ సెంటర్లలో కూడాను మేము ఒక ఫ్లెక్సీ రూపకంగా ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా మనకి ఇప్పుడు ప్రస్తుతం toll free number one nine one two అని చెప్పి ఉన్నది. సో దాని ద్వారా కూడా మీరు ఎటువంటి సమస్య ఉన్నా కానీ తెలియజేసినచో ఆ సమస్యకు వెంటనే తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇది ఇరవై నాలుగు గంటలు అవైలబుల్ ఉంటుంది ఈ యొక్క టోల్ ఫ్రీ నెంబర్ అనేది. అట్లానే ఈ యొక్క రైతులు కానీ వినియోగదారులు కూడాను వాళ్ళ వాళ్ళ ఇళ్లల్లోని సర్వీస్ వైర్ల కాడ కానీ లేకపోతే ఈ జిఐ వైర్ల దగ్గర కానీ జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మనకి రీసెంట్గా మా యొక్క ఎన్పిడిసిఎల్ పరిధిలోని ఇలాగే ఈ రీసెంట్గా ఇల్లందులో కానీ కొన్ని చోట్ల వీరు బట్టలు ఆరేసుకునేటప్పుడు పొరపాటున చూసుకోక జిఐ వైర్లకి సప్లై వచ్చి ఆ ఇంట్లో ఇద్దరు ముగ్గురు చనిపోవడం జరిగింది. అట్లా చాలా ఇన్సిడెంట్స్ అనేవి జరుగుతూ ఉన్నవి. సో ఇట్లాంటి విషయాల్లో కూడాను వినియోగదారులు తగు జాగ్రత్తలు తీసుకోగలరు. అలాగే ఎక్కడైనా ట్రాన్స్ఫార్మర్లు ఫ్యూజులు పోయినా లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం వచ్చినా మీరు వాటిని రిపేర్ చేయడం అనేది చేయకుండా ముందుగా మా యొక్క సిబ్బందికి కానీ లేకపోతే one nine one two toll free నెంబర్కి కానీ తెలియజేసిన సో మేము ఇమీడియట్గా రియాక్ట్ అవుతాము. అంతేగాని దాన్ని మీరు సొంతంగా రిపేర్ చేయడం అనేది చేస్తే ఏదైనా యాక్సిడెంట్ జరిగితే తర్వాత మనము ఏం చేయలేము కూడాను. సో దయచేసి ఇలాంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండగలరు. ఇక ఎల్లప్పుడూ కూడాను మా యొక్క విద్యుత్ శాఖ, విద్యుత్ సిబ్బంది మీకు ఎప్పుడూ అందుబాటులోనే ఉంటారు. ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ మేము సబ్స్టేషన్ దగ్గర కానీ లేకపోతే మా యొక్క ఏఈ గారు, ఏడీలు, మా అందరివి నెంబర్లు ఉన్నాయి, వాటికి తెలియజేసినా కానీ మీకు సమస్యని సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నామని తెలియజేస్తూ thank you very much.
ఎందుకంటే ఐరన్ పోల్స్ తీసేయాలని చెప్పేసి విద్యుత్ శాఖ వాళ్ళు తీసేశారు కొన్ని.
మనకి
ఇప్పుడు వేసినవి అవి ఎంతవరకు సేఫ్ జోన్లో ఉంటాయి?
మనకి ఇప్పుడు ఏదైతే వేసిన లైన్స్ ఉన్నాయో దాంట్లో కొన్ని చోట్ల మనం ఐరన్ పోల్స్ వేయడం జరిగింది. దాదాపు పదమూడు ఫీట్ల హైట్ ఉండే పోల్, పదమూడు మీటర్ల హైట్ ఉండే పోల్స్ వేయడం జరిగింది. అది ఎందుకంటే మనకు వచ్చే లైన్లు చెట్లు తగలకుండా ఉండాలి, అటు చెట్లు కొట్టొద్దు, లైన్లు హైట్లో ఉండాలనే ఉద్దేశంతో అట్లాంటివి మనం వేయడం జరిగింది. అవి వేసేటప్పుడు వాటికి మనం కాయిల్ ఎర్తింగ్ అని ఉంటుంది. మీరు చూస్తే ప్రతి పోల్ దగ్గర కూడాను ఎర్తింగ్ చేసాం మనం. అంటే పోల్ని ఆ కాయిల్ జిఐ వైర్ తోటి కాయిలింగ్ చేసి కాయిల్ చేసి దాన్ని ఎర్త్ చేసాం. సో అది అన్ని రకాలుగా రక్షణతో చేసింది అది. సో అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని చేసాము. సో అది అపోహ చెందవద్దు. అది ఐరన్ పోల్ని తీసేసారంటే ఆ పాత ఐరన్ పోల్స్ ఏవైతే ఉన్నాయో రస్ట్ బట్టి ఉండడం వల్ల తీసేసాం తప్ప స్ట్రాంగ్గా ఉన్నవి ఐరన్ పోల్స్ అన్ని అలానే ఉంచాము. రస్ట్ బట్టి డా డేంజరస్గా ఉన్న వాటిని మనం తీసేసింది మేజర్గా. ఈ ఐరన్ పోల్ ఇప్పుడు ఏదైతే వేసిందో మనం అది ఫుల్ కాంక్రీట్ చేయించాము అండ్ వాటికి కాయిల్ ఎర్తింగ్ చేసాము. మీరు చూస్తే ప్రతి పోలు కూడా మీరు చూస్తే ఎక్కడ చూసినా అక్కడ మీకు కాయిల్ ఎర్తింగ్ కనపడుతుంటుంది. సో అది వేసిన పర్పస్సే ఎటువంటి ఇన్సిడెంట్స్ ఇట్లా మీరు పోయి పట్టుకున్నా కానీ షాక్ కొట్టకుండా ముందే అది గ్రౌండ్ అయ్యే విధంగా అలాంటి అరేంజ్మెంట్ చేయడం జరిగింది. సో అది అపోహే. సో దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు.
కాయిల్.